అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో aasara pension 4016 cheyutha పథకం కోసం చాలామంది చాలా రోజుల నుండి, చాలా నెలల నుండి ఎదురు చూస్తున్నారు. జూలై నెలలో 5వ తారీఖు నుండి మొదలవుతే జూలై 31వ తారీఖు వరకు కూడా పలు కలెక్టరేట్ల వద్ద నిరసనలు వ్యక్తమైన సందర్భాలు చూసాం. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఈ 4016 రూపాయల చేయూత పథకం లబ్ధిదారులకు ఎప్పుడు అందబోతుందనే సమాచారానికి సంబంధించిన లోతైన పరిశీలనకి సంబంధించిన సమాచారాన్ని మీకు ఈ వీడియోలో నేను వివరించబోతున్నాను. కాబట్టి మీరు వీడియోని చివరి వరకు చూసి పూర్తిస్థాయి సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకోండి. అలాగే ఏ వారంలో మీకు ఈ aasara pension చేతికి అందితే బాగుంటుందని మీరు భావిస్తున్నారు? మొదటి వారంలోనా, రెండో వారంలోనా, మూడో వారంలోనా, నాలుగో వారంలోనా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్లు కనుక వచ్చేటట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్లకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో కార్యాచరణను రూపొందించుకుంది. ఈ పథకాన్ని రాబోయే సెప్టెంబర్ నెలలో ప్రారంభించబోతుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీనికి గల కొన్ని అంశాలని మనం ఈ వీడియోలో ప్రస్తావించుకునే ప్రయత్నం చేద్దాం. స్పష్టంగా చూడండి. కొత్త ఈ రేషన్ కార్డులకి సంబంధించి, హెల్త్ కార్డులకి సంబంధించి ఉపసంఘం ఒక కమిటీగా ఏర్పడడం జరిగింది. ఈ క్యాబినెట్ మీటింగ్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సబ్ కమిటీ ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఈ మంత్రివర్గ భేటీలో తీసుకోబోయే నిర్ణయాలు ఏంటివి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డు ఆధారంగా ఈరోజు పూర్తి స్థాయిలో అంటే ఒక ఇంటి నిర్మాణం, ఒక ఇంట్లో ఎంతమంది జనాలు ఉన్నారు, వాళ్ళకి ఏమేమి పథకాలు అందుతున్నాయి, ఏ పథకాలకి అర్హుడు సాధించి ఇంకో పథకానికి అనర్హుడుగా గుర్తించాలన్న ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అంటే ఈరోజు దాదాపుగా 5,000 మంది డబల్ పెన్షన్లు పొందుతున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. ఈ 5,000 ఈ పెన్షన్లకి సంబంధించిన వ్యవహారం 25,000 వరకు కూడా వెళ్ళడానికి ఆస్కారాలు ఉన్నాయని తెలుస్తుంది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను కనుక ప్రవేశపెడితే రైతు భరోసాకి, రైతు రుణమాఫీకి, అలాగే ఈ రేషన్ కార్డులు, అలాగే 2,500 రూపాయల నిధులు, అలాగే గ్యాస్ సిలిండర్ ఇంటికి 3 ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందించాలనే కార్యక్రమానికి కూడా ఒక శ్రీకారం చుట్టబోతుంది. అలాగే ఫ్రీగా గృహజ్యోతి పథకం కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లకు కావచ్చు, ఎవరికి ఇండ్లు పొందారు, ఎవరికి ఇండ్లు లేవు, ఎవరికి అందించాలి, ఈ 5 లక్షల రూపాయలు, 6 లక్షల రూపాయలు అనే అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దీనికి సంబంధించి తాజాగా పూర్తి స్థాయిలో కొత్త రేషన్ కార్డులపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ కొత్త రేషన్ కార్డులు అనేవి ఖచ్చితంగా సెప్టెంబర్ నెలలో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ కొత్త రేషన్ కార్డులతో పాటు కొత్త పెన్షన్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం 4016 రూపాయలకు సంబంధించి అర్హుల జాబితాను కూడా రూపొందించి విడుదల చేయబోతుందనే సమాచారం ఈ సందర్భంగా తెలుస్తుంది. సో మొత్తానికి మీ అందరికీ కూడా ఒక అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. మొత్తం బడ్జెట్ కావాల్సింది 23,000 కోట్ల రూపాయలు. కానీ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి బడ్జెట్లో కేటాయించింది మాత్రం 15,000 కోట్ల రూపాయలు. గత ప్రభుత్వం కేటాయింపులు 12,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఉండేది.
కానీ ఇక్కడ కేవలం 3,000 కోట్లే పెంచారు కాబట్టి ఈ ఆధారంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్కి సంబంధించిన పథకానికి సంబంధించిన లబ్ధిదారుల చేతికి మాత్రం 2025లోనే అందడానికి ఆస్కారాలు కనిపిస్తున్నాయి అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవాల్సిన అవకాశం ఉంది. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. మొత్తానికి కొత్త పెన్షన్లు విడుదల చేస్తే వీళ్ళ కోసం చేయూత పథకం 4016 పొందే వాళ్ళ కోసం కొత్తగా ఒక కార్డ్ని, ఓకేనా, ఒక కార్డ్ని ప్రవేశపెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అలాగే 6016 రూపాయల వికలాంగులకి సంబంధించి కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నుండి ఒక కార్డు వస్తుంది. ఆ కార్డు ఆధారంలోనే ఈ 6016 రూపాయల పెన్షన్ కూడా కొనసాగించాలన్న ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఒక కొత్త జీవోని మరికొద్ది రోజులలో విడుదల చేయబోతుంది. దీనికోసం రేషన్ కార్డు ప్రామాణికంగా కుటుంబం సంఖ్యను ఆధారంగా ఈ పెన్షన్లు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. త్వరలో కొత్త జీవో కూడా వెల్లడనుంది అనేది సమాచారంగా మనం తెలుసుకోవచ్చు. ఇవి ఈ రోజున తాజా లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you. జై హింద్.